హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to మన ఛానల్ వెంకటలక్ష్మి గోదావరి రుచులు అండ్ టైలరింగ్. ఈరోజు ఈ వీడియోలో ఈ బ్లౌజులన్నీ కూడా ఒక్కలి అనమాట అండి. ఇవన్నీ కూడా ఒకసారి ఈజీగా తేలిగ్గా ఎలా కట్ చేసుకోవాలో చూద్దాము. మీరు వీడియో స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. మీకు ఇంకా మన ఛానల్లో మంచి మంచి వీడియోలన్నీ కూడా పోస్ట్ చేస్తూ ఉంటాను. టైలరింగ్కి సంబంధించి అలాగే వంటలకు సంబంధించి చాలా మంచి వీడియోలు అయితే పెడుతూ ఉంటానండి. ముందుగా మనకి ఇవి తొమ్మిది బ్లౌజ్ పీసులు అనమాట. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నన్ను కామెంట్లో అడగండి. ఇప్పుడు ఈ బ్లౌజులన్నీ కూడా తొమ్మిది బ్లౌజ్ పీసులు అండి. ఇవన్నీ కూడా మనం ఈజీగా తేలిగ్గా ఒకసారి ఎలా కటింగ్ చేసుకోవాలో చూద్దాము. ఇలా ఒకసారి కటింగ్ చేసుకున్నామంటే మనం కుట్టుకోవడానికి కూడా చాలా సులువుగా తేలిగ్గా అయిపోతాయి అనమాట అండి. మనం ముందుగా ఇలా బ్లౌజ్ పీసులు అనేవి చివరి మడత తిప్పేసుకుని చివరిలో ఏమన్నా హెచ్చు తగ్గులు ఉంటే ఇలా క్రాసులు అవి తీసేసుకోవాలన్నమాట అండి. ఇలా తీసుకున్నాక అన్నిటికీ కూడా మనం ఓ దాని మీద ఒకటి వేసేసుకోవాలండి. ఇలా ప్రతిదానికి చూసుకోవాలన్నమాట మనం క్రాసులు ఉన్నాయి లేదో. లేదనుకోండి మనకి ఏమవుద్దంటే ఒక దానికి క్రాస్ ఒక దాని మామూలుగా ఉండిపోతాయి అనమాట. ఇలా అన్నిటికీ ఉన్నాయి లేదో చూసుకుని ఒక దాని మీద ఒకటి వేసేసుకున్నాం అనుకోండి మనకు తేలిగ్గా అయిపోద్ది. ఇవన్నీ కూడా తానులో ముక్కలు అనమాట అండి. కొంచెం మందంగానే ఉన్నాయి, అంటే మరీ పలుచగా కాకుండా తానులో అంటే కొంచెం మీకు ఇదిగా ఉంటాయి కదా, అలా ఉన్నాయన్నమాట అండి. నేనైతే ముందు మూడు ముక్కలు వేసుకున్నాను ఇలా సమానంగా. నాలుగు ఐదు అయినా కూడా మనం వేసుకోవచ్చు అనమాట అండి. అయితే నేను ఇంకా ఐదు ముక్కలు వేసుకుని కట్ చేద్దాం అనుకున్నా, కానీ ఏళ్ళు నాకు నొప్పులు ఉన్నాయన్నమాట. కత్తిరి వంగట్లేదు, ఈ మోచ ఏళ్ళు కాడ ఇలా పట్టుకుంటే పోట్లు వస్తుందని చెప్పి మళ్ళీ మూడు ముక్కలు అయితే వేసుకుని ముందుగా కొలుసుకుంటున్నానండి. ముందు మనం నడుం లూజ్ అనేది ఖర్చుతో కలిపి ఇలా కొలిసేసుకోవాలన్నమాట. ఇలా కొలుసుకున్నాక ఖర్చుకి ఎక్స్ట్రా ఆనమాలు అనేది పెట్టుకోవాలి. ఇప్పుడు మెడ చూడండి, మెడ కూడా అంతే. ఇదిగోండి, ఈ మెడతో పాటు ఇలా కొలుసుకుని ఆనమాలు పెట్టుకున్నాక కొంచెం పైకి ఉంచుకుని పెట్టుకోవాలన్నమాట అండి. ఎందుకంటే మనం మెడ కుట్టుకుంటాం కాబట్టి ఖర్చులోకి వెళ్తుంది. ఇప్పుడు ఖర్చు వైపు కూడా ఇదిగోండి, మనం పెట్టుకున్న ఆనమాలు తిన్నంగా పైన ఇలా ఆనమాలు పెట్టేసుకుంటే ఈ ఖర్చుతో కొలుసుకుని ఖర్చుతో కలిపి సంక దగ్గర పైకి ఆనమాలు పెట్టుకోవాలన్నమాట అండి. అలాగే ఇప్పుడు మనం నడుం పొడవు కూడా కొలుసుకుని ఇలా ఆనమాలు అనేది పెట్టేసుకున్నాం అనుకోండి పైన. ఇప్పుడు మనం షోల్డరు అలాగే మెడ వెడల్పు కూడా కొలుసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది అనమాట అండి. ఇలా కొలుసుకోవడం వల్ల మీకు చాలా సులువుగా అయిపోద్ది. చూసారా, ఇప్పుడు మనం మెడ వెడల్పు ఎంత ఉందో కొలుసుకుందాము. ఈ ఆది జాకెట్ ఇలా పట్టుకుని ఇదిగోండి, మెడ అనేది అసలు సాగనివ్వకుండా ఇక్కడ నేను పెట్టాను చూడండి. మీరు ఇలా పెట్టుకుంటే సరిపోద్ది అనమాట. ఇలా పెట్టుకుని మనకి ఖర్చుకి కొంచెం ఎదరకు పెట్టుకోవాలన్నమాట అండి. పెట్టుకుని మనం ఇలా రౌండ్ అనేది కలిపేసుకోవాలి. ముందు పలకసేపు గీసుకుని మూలన చిన్నగా ఇలా ఆనమాలు పెట్టుకుని కలిపేసుకోవడం అండి. ఇది పెద్దవాళ్ళ జాకెట్ కాబట్టి మెడ అది చాలా పెద్దదేమి ఉండదండి, చిన్నదే ఉంటుంది.
కింద లోతు కూడా మనకు పెద్ద ఏముండదు అనమాట. చూసారుగా సన్నగా ఉందంటే రెండు అంగుళాలు వచ్చిందనమాట అండి మెడ వెడల్పు. అలాగే మనం పైన షోల్డర్ కూడా ఇలా ఈ ఆది బ్లౌజ్ షోల్డర్ ఎంతైతే ఉందో ఖర్చుతో కలిపి కొలుసుకుని ఆనమాలు పెట్టేసుకోవడమే అండి. ఈ షోల్డర్ కూడా పెద్దదే వచ్చిందనమాట, మనకి నాలుగు అంగుళాల పైన వచ్చింది వెడల్పు అయితే. అలాగే సంక డౌన్ కూడా గీసేసుకుందాము. ఇది పెద్దవాళ్ళది కాబట్టి సంక డౌన్ అనేది ఆరున్నర పెట్టుకోవాలి. మనం ఆరున్నర పెట్టుకున్నాము. ఇక్కడ పెట్టుకున్న ఆనమాలకు కూడా మనకు సంక డౌన్ అనేది సరిపోయిందండి. అప్పుడు మనం ఇలా కలిపేసుకుంటే సరిపోతుంది అనమాట. ఈ జాకెట్ వచ్చి నడుము లూజ్ ఫార్టీ అని చెస్ట్ లూజ్ వచ్చి ఫార్టీ ఫోర్ వచ్చిందనమాట అండి. మనకి ఇప్పుడు ఇలా సంక రౌండ్ అనేది కూడా మనం ఆది బ్లౌజ్తో కొలుసుకుని ఇలా గీసుకున్నాం అనుకోండి సరిపోతుంది. దీంతో సరిపోయిందండి. కొంచెం మనకి ఎక్స్ట్రా వచ్చింది. ఇలా కొంచెం లైట్గా హెచ్చు తగ్గులు పెరిగినా ఏమవుదండి, ఎందుకంటే మనం కుడతాం కాబట్టి బ్లౌజ్ అనేది లోపలికి కొంగుతూ ఉంటుంది. ఇప్పుడు మెడ వైపు కూడా మనం ఇలా ఆది బ్లౌజ్తో మెడ అనేది కొలుసుకున్నాం అనుకోండి సరిపోతుంది అనమాట. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నప్పుడు ఇలా మనం ఒకసారి గీసుకున్నాక మళ్ళీ ఇలా కొలుసుకున్నామంటే మనకి కటింగ్ అనేది చాలా పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట అండి. ఇంక ప్రాబ్లమ్స్ అనేది రాదు, తేడా కూడా రాదనమాట. అలాగే మనం కటింగ్ చేసేటప్పుడే కాకుండా కుట్టేటప్పుడు కూడా మనం చాలా వరకు చూసుకుంటూ కుట్టుకున్నామంటే ఇంక బ్లౌజ్ అనేది మీకు అసలు అద్దినట్టు వచ్చేద్ది అనమాట అండి. ఇలా మనం గీసుకున్న ప్రకారం ఇలా మనం మెడ వైపు నుంచి మొత్తం చుట్టూరు కూడా ఇలా కట్ చేసేసుకోవాలండి. చూసారు కదా, ఇప్పుడు మనకి మూడు పొరలు ఈజీగా కట్ చేసేసుకున్నాం ఒక్కసారే. ఇంతే అండి, చాలా ఈజీగా మనం బ్లౌజులు అనేవి కట్ చేసేసుకోవచ్చు. ఆడవాళ్ళు ఎందులో అయినా జయించగలరు అంటారు కదా, అలాగా మనం ఏ పైనైనా కూడా మనం శ్రద్ధ పెట్టామంటే చాలా స్పీడ్గా చేయగలుగుతాం అన్నమాట. అలాగే ఇప్పుడు మనం హ్యాండ్స్ కటింగ్ చేసుకుందాము. హ్యాండ్స్ కూడా అంతే అండి, ఇలా నాలుగు మడతలు వేసేసుకుని ఫోల్డింగ్ అనేది అవతల సైడ్ ఉండేలాగా, జాయింట్ అనేది మన సైడ్ ఉండేలా చూసుకుని ఇలా కింద చేతి పనికి మడత వేసేసుకోవాలండి. చివర క్రాసులు తీసేసుకుని ఇప్పుడు హ్యాండ్ పొడవు కొలిసేసుకుని పైన ఖర్చుతో కలిపి ఆనమలు పెట్టేసుకోవడమే. చూసారు కదా, ఇదిగోండి ఇలా. ఇప్పుడు చంక డౌన్ కూడా మనం ఆనమాలు పెట్టేసుకుందాము. అలాగే ముందు కింద హ్యాండ్ లూజ్ కూడా కొలిసేసుకుని చంక డౌన్ కూడా కొలుసుకుందామండి. ఇదిగోండి ఇలా చంక డౌన్ ఈ చేతి ఖర్చుతో కలిపి పైకి ఆనమాలు పెట్టుకోవాలి. చూసారు కదా, ఇలాగా పైన ఆనమాల నుంచి మనం ఇలా స్కేల్తో ఆనమాలు పెట్టుకున్నాం అనుకోండి, డౌన్ అనేది మనకి చాలా బాగా వస్తుంది అనమాట. ఈ హ్యాండ్ పొడవును బట్టి మనం చంక డౌన్ అనేది పెట్టుకోవాలండి. మూడున్నర మూడు పావు అలాగా, అంటే ఆరు ఏడు వస్తే మనం మూడు ఇంచులు పెట్టుకోవాలి. ఎనిమిది తొమ్మిది వచ్చిందంటే పది ఇంచుల వరకు పైన ఎంతైనా మూడున్నర పెట్టుకోవాలన్నమాట చంక డౌన్ వచ్చి. అప్పుడు మీకు హ్యాండ్ అనేది ముడతలు కానీ బొసక కానీ రాకుండా ఉంటుంది. అలాగే మనం ఇలా హ్యాండ్ షేప్ కలిపేసుకున్నాక కరువు ఇలా కటింగ్ అనేది చేసుకోవాలన్నమాట అండి. అలాగే మనం ఈ హ్యాండ్కి ఎదర సంక లోతు తీస్తాం కదా, ఆ లోతు అనేది కూడా మనం సమానంగా బాగా తీసుకున్నామంటే మీకు ఎదర ముడత అనేది రాదనమాట. మనం గీసుకున్న ప్రకారం ఇలా కట్ చేసేసుకున్నాక ఇప్పుడు చంక లోతు అనేది కూడా ఆనమాలు పెట్టుకుందాము. నేను ఎక్కువ శాతం ఏంటంటే కటింగ్ చేసేటప్పుడు ముందే గీసుకోను అనమాట అండి. ఒక్కోసారి గమ్మును మర్చిపోయి లోపల కట్ చేస్తామని చెప్పేసి నాకు ఎక్కువ కుట్టేటప్పుడే లోతు తీయడం అలవాటు అనమాట అండి. అందుకని నేను ఆనమాలు పెట్టేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు మనకి హ్యాండ్స్ కటింగ్ కూడా అయిపోయింది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కటింగ్ చేసుకుందాము. ఫ్రంట్ పార్ట్ కూడా చాలా ఈజీగా కటింగ్ చేసేసుకోవచ్చండి, చాలా సులువుగా కట్ చేసుకోవచ్చు. బ్యాక్ పార్ట్ తీసుకుని ఇలా వేసుకోవాలండి. ఇది క్రాస్ కటింగ్ కాబట్టి మనం ఇలా క్రాస్గా వేసుకోవాలన్నమాట. ఎక్కువ క్రాస్ కాదు అనుకున్నప్పుడు కొంచెం సైడ్కి వేసుకోవాలండి. ఎక్కువ క్రాస్ కావాలి అంటే ఇలా సెంటర్కి కోణంగా వేసుకున్నామంటే క్రాస్ అనేది బాగా వస్తుంది అనమాట. అదే స్ట్రైట్ కటింగ్ అనుకోండి, మనం స్ట్రైట్గా వేసుకోవాలి. బ్యాక్ పార్ట్ ఎలా వేసుకున్నామో అలా వేసుకోవాలన్నమాట. అంతే, కటింగ్ చాలా ఈజీగా అయిపోద్ది అనమాట. ఇప్పుడు ఇలా చుట్టూరు మనం ఆనమాలు పెట్టేసుకున్నాక ఎదరపాటుతో కొలుసుకుని ఇలాగా మెడ అనేది ముందు ఇలా కొలిచేసుకున్నామంటే సరిపోతుంది. చూసారు కదా, ఆది బ్లౌజ్తో మెడ రౌండ్ షేప్ కూడా గీసేసుకుని ఇప్పుడు ఉక్సులు పట్టి కాడి నుంచి మనకి కింద షేప్ బెల్ట్ వరకు కొలుసుకుని కిందకి ఒక అంగుళం ఆనమాలు పెట్టుకోవాలన్నమాట అండి. ఎందుకంటే డాట్స్కి ఖర్చుకి కావాలి కదా. అలాగే మనకి ఫ్రంట్ పార్ట్ పొడవు కూడా కొలుసుకోవాలి. పొడవు అనేది ఇదిగోండి ఇలా పట్టుకోవాలి, మరీ ఎక్కువ సాగదీయకూడదు అనమాట. ఇలా పట్టుకుని మనకి ఎదరి నుంచి మూడు అంగుళాలు గ్యాప్ వచ్చి ఇలా చూసుకుని పొడవు అనేది కొలుసుకోవాలన్నమాట అండి. అంటే పైన భుజం కాడ నుంచి కొలుసుకుని అలాగే మనకి సంక వైపు ఖర్చు దగ్గర కూడా పొడవు కొలుసుకుని ఇక్కడ నేను కొలిసాను చూసారు కదా, పైన ఖర్చు నుంచి కింద ఖర్చు వరకు కొలుసుకుని ఇలా ఆనమాలు అనేది పెట్టేసుకునండి. ఇలా చుట్టూ కలిపేసుకుంటే మనకు ఫ్రంట్ పార్ట్ అనేది తేలిపోద్ది. చూసారు కదా ఎంత ఈజీగా వచ్చేసిందో ఫ్రంట్ పార్ట్ అనేది. చాలా సులువుగా కటింగ్ చేసుకోవచ్చండి, మీరు ఇబ్బంది ఏమి ఉండదు, చాలా తేలిగ్గా అయిపోద్ది అనమాట. ఇలా కలిపేసుకుంటే సరిపోతుంది. మనకి ఎదరు చంక డౌన్ కూడా వచ్చేసింది అనమాట. ఇప్పుడు కొంచెం ఒక పావించు చంక డౌన్ అయితే దించుకోవాలండి. అయితే నేను ఇప్పుడు కటింగ్ చేసేటప్పుడు మర్చిపోయాను, కానీ తర్వాత తీసుకున్నానండి లోతు అయితే. అంటే మీకు చెప్తున్నాను మళ్ళీ గమ్ముని సంక డౌను రౌండ్ అంటారు కదా అనేసి. ఒక పావించు లోతు అయితే గీసుకోవాలి మనం ఎదరవైపు భాగానికి సంక లోతు అనేది.
ఇలా మన చుట్టూరు కటింగ్ అనేది చేసేసుకుంటే ఇంకా మనకి సరిపోతుందండి. చూసారు కదా, ఇలా ఈ విధంగా మనం గీసుకున్న ప్రకారం కట్ చేసుకుంటే మొత్తం మనకు అసలు మనం ఎలా కొలుసుకున్నామో అలా నీట్గా అద్దినట్టు కుదురుతుంది అనమాట అండి బ్లౌజ్ అనేది. ఇప్పుడు మనకి ఎదరపాట్లు కూడా కటింగ్ చేసుకోవడం అయితే అయిపోయింది. ఇప్పుడు షేప్ బెల్ట్లు కటింగ్ చేసుకుందామండి. షేప్ బెల్ట్లు కూడా అంతే, మనం ఈ దీని ప్రకారం ఇలా కటింగ్ చేసేసుకోవచ్చు. మనకి కింద నడుం బెల్ట్లు కావాలి కాబట్టి కూర కావాలంటే కటింగ్ చేసేసుకుని సరిపోతుందో లేదో అని కొలుసుకున్నాను అనమాట అండి నేను. సరిపోతుంది అందుకనేసి కూర తీసాను నడుం బెల్ట్లు కావాలనేసి. ఈ బ్లౌజులన్నీ అయితే కొన్ని కుట్టానండి, ఇంకా కొన్ని కుడుతున్నాను అనమాట. మనకి షేప్ బెల్ట్ కూడా అంతే చూసారా, ఇక్కడ ఈ విధంగా పట్టుకుని టేప్ అని ఏమి ఉండదండి అసలు. మనకు ఆది బ్లౌజ్తో కొలుసుకోవడం వచ్చిందంటే కటింగ్ అనేది చాలా ఈజీగా కటింగ్ చేసుకోగలుగుతాము. టేపుతో అంటే మనకి ఎక్కువగా టైం పడుతుంది, అలా కాకుండా ఇలా ఆది బ్లౌజ్తో మనకు అన్ని కొలతలు అనేవి కరెక్ట్గా అర్థమైనాయి అంటే కనుక సేమ్ వచ్చేస్తాయి అనమాట. మీరు ఆది బ్లౌజ్తో కొలుసుకుని కట్ చేసుకుని మళ్ళీ టేప్తో కొలిసారంటే సేమ్ ఉంటాయండి, అంతే. మనకు అలా రావాలన్నమాట ఆది బ్లౌజ్తో కొలుసుకోవడం. అప్పుడు మనకి ఇంక బ్లౌజులు అనేవి పాడవకుండా వస్తాయి. చూసారుగా మనకి షేప్ బెల్ట్లు అయిపోయినాయి, అలాగే ఉక్సులు పట్టి తాళ్ళు పట్టి అన్నీ కూడా అయిపోయినాయి. అంటే ఈ మూడు బ్లౌజులు మనకి కటింగ్ అయిపోయిందండి. ఇప్పుడు మళ్ళీ వేరే బ్లౌజులు కూడా కటింగ్ చేసేసుకుందాము. మళ్ళీ అంతే అండి, ఇలా ఒకదాని మీద ఒకటి నాలుగు బ్లౌజులు వేసేసుకుని చూసారు కదా, ముందే నేను నాలుగు పీసులు వేసుకుందారు అనుకున్నాను, కానీ ముందే కుదరలేదండి. కొంచెం ఏళ్ళు బాగా నొప్పిగా అనిపించినాయి అనమాట, ఎందుకులే అనేసి అలా కట్ చేయలే. ఇప్పుడు నేను నాలుగు బ్లౌజ్ పీసులు వేసి కట్ చేస్తున్నాను అనమాట అండి. ఇదిగోండి, ఇలా చివరికి రాసి తీసేసుకుని ఇలా మొత్తం బ్యాక్ పార్ట్ వేసేసుకునండి. చాలా ఈజీ అనమాట. ఇలా ఇన్ని బ్లౌజులు ఉన్నప్పుడు మనం ఇలా ఒకసారి కటింగ్ చేసుకున్నాం అనుకో, మనకి టైం అనేది కలిసి వస్తుంది, కుట్టుకోవడానికి కూడా చాలా బేగా అయిపోతాయి అనమాట అండి. ఇవన్నీ కూడా ప్లెయిన్ బ్లౌజులే కదండి, ఏముంది చాలా ఈజీగా కుట్టేసుకోవచ్చు. ఒక రోజు మొత్తమైనా కుట్టేసుకోవచ్చు, లేదంటే రెండు రోజుల్లోపు ముందే కుట్టేసుకోవచ్చు అనమాట. ఇంట్లో కుట్టుకునే వాళ్ళమైతే. షాపుల్లో వాళ్ళు అంటే ఒక రోజులోనే కుట్టేస్తారు అనుకోండి. ఇంటికాడంటే అటు తిరుగుతూ ఇటు తిరుగుతూ పని చేసుకుంటూ మళ్ళీ ఎవరొకరు వస్తూ సమాధానం చెప్పుకుంటూ చాలా బయటికి వెళ్తూ ఏదో ఒక పని ఉంటుంది కదండి, అన్నీ చేసుకుంటూ కుట్టుకోవాలన్నమాట. ఇప్పుడు మనకి బ్యాక్ పార్ట్లు అయిపోయినాయి, హ్యాండ్స్ కటింగ్ చేసుకుందాము. ఎప్పుడు కూడా జాయింట్ అనేది మన సైడ్ ఉండేలా చూసుకోవాలండి. ఇలా కటింగ్ చేసుకునేటప్పుడు కూరలు అనేవి అవతల సైడ్ ఉండేలా చూసుకోవాలి బ్యాక్ పార్ట్కి.
అలాగే ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్ కటింగ్ చేస్తాం కదండి, హ్యాండ్స్ కూడా అంతే అండి, చాలా ఈజీ. ఇప్పుడు ఇది వేసుకుని ఇలాగా ఇలా ఎన్ని బ్లౌజులు ఉన్నా మనం ఇది వేసేసుకుని ఇలా కట్ చేసుకున్నాం అనుకోండి, ఒకసారి ఇరవై బ్లౌజులు అయినా కూడా మనకి బేగా అయిపోతాయి అనమాట అండి. రోజంతా రెండు రెండు కట్ చేసుకుని కుట్టుకుని అలా కాకుండా ఇలా ఎక్కువ బ్లౌజులు ఉన్నప్పుడు ఏం చేయాలంటే, ఒకవేళ ఒకసారి మనం కటింగ్ చేయలేకపోయినా కొన్ని కట్ చేసుకుని మళ్ళీ ఏదైనా పని ఉందనుకోండి, ఆ పని చేసేసుకుని మళ్ళీ ఇలా బ్లౌజులు అనేవి కటింగ్ చేసుకోవాలన్నమాట. చూసారుగా మనకి హ్యాండ్స్ కటింగ్ కూడా అయిపోయింది. మళ్ళీ ఎదరపాట్లు కూడా దీని ప్రకారం కట్ చేసేసుకుంటే సరిపోతుందండి. అలాగే మన ఛానల్ సపోర్ట్ చేస్తున్న అందరికీ కూడా చాలా చాలా thank you అండి. అలాగే కొత్త వాళ్ళు అయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. అలాగే మన వీడియోస్ ఇంకొంతమందికి షేర్ చేయండి. మన ఛానల్ ఇంకా కొంచెం ముందుకు వెళ్తుంది, ఇంకొంచెం గ్రోత్ కావాలండి. చూసారు కదా, ఇవి నాలుగు కూడా మనకు కటింగ్ అయిపోయింది. ఇప్పుడు షేప్ బెల్ట్లు కూడా అంతే అండి, కటింగ్ చేసేసుకుందాము. ఇవైతే ఇంక నేను కూరలు తీయలేదనమాట, ఇవి కొంచెం తగ్గినట్టు అనిపించి వెడల్పు, సర్లే తర్వాత వేరే ముక్కలో తీయొచ్చు అనేసి ఇంకా కూరలు తీయకుండా నేను షేప్ బెల్ట్లు అయితే తీసేసుకున్నాను. ఇవి కూడా మనకు అయిపోయినాయండి. ఇప్పుడు ఇంకో రెండు మిగిలినాయి అనమాట. మొత్తం తొమ్మిది ముక్కలు అన్నాను కదండి. ముందు మూడు బ్లౌజులు కట్ చేశాను, అలాగే తర్వాత మళ్ళీ నాలుగు కట్ చేశాను అనమాట. ఇప్పుడు మళ్ళీ ఇంకో రెండు బ్లౌజులు అనేవి కట్ చేస్తున్నాను. ఇవి ముందు హ్యాండ్స్ కట్ చేస్తానండి. మనం ముందు హ్యాండ్ అయినా కట్ చేసుకోవచ్చు, లేదంటే బ్యాక్ పార్ట్ అయినా కట్ చేసుకోవచ్చు అనమాట అండి. ఇలా మనకి ఎటు ఇసులుగా ఉంటే అటు అటు సైడ్ ఒక సైడ్ బ్యాక్ పార్ట్ వస్తుంది, ఒక సైడ్ హ్యాండ్స్ వస్తాయి అనమాట. మనకి ఫ్రంట్ పార్ట్లు వచ్చి సెంటర్లో కటింగ్ అనేది వస్తుంది అనమాట అండి. అలా కట్ చేసుకోవాలి. ఏదైనా ముక్క అతుక్కోవాలన్నా మనకి ఎదర ముక్కకు అతుక్కుంటాం కాబట్టి జాయింట్ అనేది కనపడదు. అందుకనేసి మనకి మధ్యలో ఎదరపాట్లు వచ్చేలా చూసుకోవాలన్నమాట అండి. అప్పుడు మనకు బ్లౌజ్ అనేది నీట్గా ఉంటుంది. చూసారుగా వీడియో అంతా కూడా మీకు నచ్చిందా? అయితే ఒక లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ పెట్టండి. అలాగే మన ఛానల్లో ఇంకా మంచి మంచి వీడియోలన్నీ కూడా నేను పోస్ట్ చేస్తాను. ఇలా ఎన్ని జాకెట్లు అయినా చాలా ఈజీగా కట్ చేసేసుకోగలుగుతాం అనమాట అండి. మనం ఏ పని అయినా స్పీడ్గా చేసుకోగలుగుతాం, దాని మీద శ్రద్ధ పెట్టుకోగలగాలి, అంతేనండి. చాలా ఈజీ, చాలా సులువు అనమాట అండి. చూసారు కదా, ఇగోండి బ్లౌజులన్నీ కూడా నేను కటింగ్ అనేది చేసాను. Thank you అండి అందరికీ కూడా.